నమస్కారం, నేను Dr Varalakshmi, consultant in medi9 homeopathy. ఈరోజు మనం ఈ టాపిక్లో ఏంటంటే స్త్రీలలో సాధారణంగా పీరియడ్స్ అనేవి డిలే అవుతూ ఉంటాయి కదా, అవి రావడానికి గల కారణాల గురించి, వాటి యొక్క ట్రీట్మెంట్ విధానం ఎట్లా ఉన్నది తెలుసుకుందాం. సాధారణంగా మనకి స్త్రీలలో నెలసరి అన్నది చూసుకున్నట్టయితే మనకి మామూలుగా 28 రోజుల నుంచి 35 రోజుల వరకు అన్నది వస్తుంటుంది. దీన్ని సాధారణ మెన్స్ట్రల్ సైకిల్ అంటామన్నమాట. ఇలా కాకుండా ఒకవేళ దాన్ని డిలే అయితే దాన్ని ఎమినోరియా అంటామన్నమాట. అంటే ఈ పీరియడ్ డిలే పీరియడ్కి రావడానికి మనకి కొంతవరకు మనకి కారణాలు అనేవి చాలా రకాల కారణాలు ఉంటాయి అన్నమాట. ఏజ్ ప్రకారంగా కూడా ఉంటూ ఉంటాయి. ఆ కారణాల గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా చూసుకున్నట్టయితే డిలేడ్ పీరియడ్స్కి చాలా వరకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అన్నది కారణంగా ఉంటుంది. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అంటే మనకి ఓవరీ అన్నది రిలీజ్ అవుతూ ఉంటుంది కదా ప్రతి నెల. ఈ అండంలో ఏమైనా నీటి బుడగలు అంటే అది దాన్ని పీసీఓడి అని అంటాము. దీంతోపాటు పీసీఓఎస్ అని కూడా అంటాము. ఇలాంటి కారణాలు ఉండడం వల్ల కానీ, లేకపోతే మనకి గర్భాశయంలో పొర ఉంటుంది కదా ఎండోమెట్రియం, దాంట్లో ఏమన్నా ఫ్లక్చుయేషన్స్ అంటే ఆ పొర మందంగా ఉండడం వల్ల కానీ, లేకపోతే గర్భాశయంలో ఏమన్నా ట్యూమర్స్, ఫైబ్రాయిడ్స్ అలా గడ్డల్లాగా ఉన్నప్పుడు కానీ, ఇలాంటి కండిషన్స్లో ఏమవుతుందంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. దీనివల్ల కూడా మనకి పీరియడ్ అనేది డిలే అవుతుంది. దీంతో పాటు కొంతవరకు అధిక బరువు ఉన్న వాళ్ళలో, ఒబేసిటీ ఉన్న వాళ్ళలో కూడా మనకి పీరియడ్స్ అనేవి డిలే అవుతూ ఉంటాయి అన్నమాట. ఏమంటే మెటబాలిజం సరిగ్గా లేకపోవడం వల్ల ఈ హార్మోన్స్ అనేవి ఫ్లక్చుయేషన్స్ వస్తూ ఉంటాయి. దీంతోపాటు అధిక బరువే కాకుండా లో వెయిట్ ఉన్న వాళ్ళలో కూడా, అంటే ఉండవలసిన బరువు కన్నా తక్కువగా ఉన్న వాళ్ళలో కూడా పీరియడ్స్ అనేవి డిలే అవుతాయి. దీంతోపాటు ఎనిమిక్గా ఉన్న వాళ్ళలో, రక్తహీనత ఉన్న వాళ్ళలో కూడా పీరియడ్స్ అనేవి డిలే అవుతాయి. దీంతోపాటు ఇంకా థైరాయిడ్ లాంటి వేరే హార్మోనల్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే దీర్ఘకాలికంగా హార్మోనల్ ప్రాబ్లమ్స్ కానీ, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉన్న వాళ్ళలో కానీ, లేకపోతే కొంతవరకు సీలియాక్ డిసీజెస్ ఇలాగా ఉన్న కండిషన్స్లో కూడా మనకి పీరియడ్స్ అనేవి డిలే అవుతాయి. దీంతోపాటు అంటే ఆఫ్టర్ 40-45 ఉన్న వాళ్ళలో పీరియడ్స్ ఒకవేళ డిలే అవుతున్నాయి అంటే అది ప్రీ మెనోపాజ్ కండిషన్స్ కూడా అవ్వచ్చు అనమాట. అలాంటి కండిషన్స్లో కూడా మనకి మెనోపాజ్ వచ్చే ముందు ప్రీ మెనోపాజ్ కండిషన్స్లో కూడా మనకి పీరియడ్స్ అనేవి డిలే అవుతాయి అన్నమాట. ఇట్లాగా చాలా రకాల కండిషన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. కొంతమందిలో ఇంకా దీర్ఘకాలికంగా కొన్ని రకాల డిసీజెస్ ఉన్న వాళ్ళలో, ఇలా డయాబెటీస్ కానీ ఇలాంటి కండిషన్స్లో ఉన్న వాళ్ళలో కూడా పీరియడ్స్ అనేవి అసమతుల్యంగా అన్నది వస్తూ ఉంటాయి అన్నమాట. దీంట్లో యొక్క లక్షణాల గురించి తెలుసుకున్నట్టయితే సాధారణంగా పీరియడ్స్ అనేవి సరిగ్గా టైంకి రానప్పుడు ఏమవుతుందంటే వీక్నెస్ అన్నది ఉంటుంది. కొంతమందిలో బరువుగా ఉన్నట్టు ఉండడము, వెయిట్ పెరిగిపోతున్నట్టు అనిపించడము, అన్వాంటెడ్ హెయిర్స్ రావడము, దీంతోపాటు కొంతవరకు స్కిన్ కూడా డిస్కలరేషన్ అవ్వడము, పిగ్మెంటేషన్స్ రావడము, దీంతోపాటు ఏమవుతుందంటే టైర్డ్నెస్ ఉండడము, ఇలాగా చాలా రకాల కడుపు ఉబ్బరం ఉండడం, ఇలాంటి లక్షణాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
దీంతో పాటు ఏమవుతుందంటే కొంతవరకు ఏమవుతుందంటే కొంతమంది కండిషన్స్లో పీరియడ్స్ డిలే అవడంతో పాటు మనకి చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి అన్నమాట. మనకి పీరియడ్స్ కరెక్ట్గా లేకపోతే ఇవి ఇన్ఫర్టిలిటీ సమస్యలకు కూడా దారితీస్తుంటాయి, సరైన ఓవ్యులేషన్ లేకపోవడం. అందుకని మనకి ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అన్నది కరెక్ట్గా కొంచెం డిలే అవుతున్నది, మనకి పీరియడ్ అన్నది కరెక్ట్గా రావటం లేదు అని అనుకున్నప్పుడు మనం ఇనిషియల్గా కొంతవరకు కాజేటివ్ ఫ్యాక్టర్ అన్నది డయాగ్నోస్ చేసుకుని కొంత లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. మనం ఇనిషియల్గా లైఫ్ స్టైల్ కొంత మార్పు అన్నది తీసుకున్నట్టయితే ఇవి చాలా వరకు తగ్గిపోతాయి అన్నమాట. బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళలో కొంతవరకు బరువు అన్నది తగ్గించుకుంటాము, హెల్దీ ఫ్రూట్స్, నట్స్ ఇలాగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గించేలాగా ఉన్న హెల్దీ డైట్ అన్నది తీసుకుంటాం. కొంతవరకు స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న, దీర్ఘకాలికంగా స్ట్రెస్ లెవెల్స్ ఉన్న వాళ్ళలో కూడా ఈ కండిషన్స్ ఉంటాయి కాబట్టి స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గించుకుంటూ మనం కొంత మెడిసిన్స్ అన్నది యూజ్ చేసుకున్నట్టయితే కంపల్సరీ ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనకి క్యూర్ అయిపోతాయి. మనకి medi9లో హోమియో మెడిసిన్స్ అన్నది అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా కూడా ఈ డిలేడ్ పీరియడ్స్ ఎందువల్ల వస్తున్నాయి అన్న కాజేటివ్ ఫ్యాక్టర్ని కన్సిడర్ చేసుకుంటూ ఒకవేళ ప్రీ మెనోపాజ్ కండిషన్స్ ఉన్నా కూడా మనకి అప్పుడు ఉన్న హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గడానికి ఉండేలాగా మనకి మెడిసిన్స్ ఉంటాయి. దాంతోపాటు ఇన్ఫర్టిలిటీ సమస్యలకి కూడా మనకి మెడిసిన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఇది ఇంకా మనకి కొంతవరకు స్త్రీలలో ఇలాగా జాబ్ చేస్తున్న వాళ్ళల్లో స్త్రీలలో ఏమవుతుందంటే సరైన న్యూట్రిషనల్ డైట్ తీసుకోకపోవడము, ఇంకా అధికంగా స్ట్రెస్ లెవెల్స్ ఉండడం వల్ల కూడా పీరియడ్స్ అనేవి డిలే అవుతాయి. కాబట్టి కొంతవరకు వాళ్ళు కూడా ఆ లైఫ్ స్టైల్ మీద కొంత ఫోకస్ అనేది పెట్టుకోండి. దీంతోపాటు ఇంకేమన్నా మీకు సందేహాలు, సమస్యలు ఉన్నట్టయితే ఒకసారి దగ్గరలోని medi9 సంప్రదించండి. అన్ని రకాల మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్కి మనకి ట్రీట్మెంట్ అన్నది ఉంటుంది. మనకి సిమ్టమ్స్ అన్నది ఎర్లీగా ఉన్నప్పుడు వస్తే ట్రీట్మెంట్ అన్నది మనకి త్వరితంగా ఇంప్రూవ్మెంట్ అన్నది ఉంటుంది. అదే ఈ కండిషన్స్ అనేవి డిలే అయిపోతున్న కొందికి మనకి రిజల్ట్ అనేది చాలా లేట్గా ఉండడము, ప్రాబ్లం అనేది క్రానిక్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇంకేమైనా సందేహాలు ఉన్నట్టయితే ఒకసారి medi9ని కన్సల్ట్ అవ్వండి. Thank you.